హలో అందరికీ, welcome to my YouTube channel my cooking and gardening. ఈరోజు మనం చేసుకునేది శొంఠి పొడి. ఎలా చేసుకుందామో చూద్దాం. మనం ఒక గిన్నె పెట్టుకొని ఇప్పుడు శొంఠి ఫ్రై చేసుకోవాలి. ఈ శొంఠి మనకి డెలివరీ అయ్యాక బాలింత్రాలు ఉన్నప్పుడు లేడీస్కి మొదటి ముద్ద కింద పెడతారంటండి. డైజెషన్ కింద బాగా బాగా ఉపయోగపడుతుందండి. శొంఠి ఇలా మనం ఫ్రై చేసుకొని పెట్టుకుంటే మనం టీలో కానీ పాల్లో కానీ మనకు జలుబు చేసినప్పుడు, గొంతు బాగా నొప్పులేస్తున్నప్పుడు మనకి ఇది యూస్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే మనం వేడివేడి అన్నంలో శొంఠి అలా కలుపుకొని ఒక ముద్ద, ఫస్ట్ ముద్ద శొంఠి తినాలి. తింటే డైజెషన్ కూడా బాగా ఉపయోగపడుతుంది. అండ్ గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా కొంచెం వరకు క్లియర్ అవుతుందండి మనకి ఇది. ఇలా సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారాక రోట్లో దంచుకుందాము. ఇలా రోట్లో వేసుకొని దంచుకుంటూ కచ్చాపిచ్చా దంచుకోవాలండి. తర్వాత మిక్సీలో వేసుకుందాం. ఎందుకంటే మనకి ఇలా రోల్లో దంచుకుంటే పూర్తిగా నలగదు కాబట్టి మిక్సీలో డైరెక్ట్ వేసుకుంటే మిక్సీ ఖరాబ్ అయిపోతుందండి మనకి. సో ఇలా కచ్చాపిచ్చాగా దంచుకొని రోల్లో మిక్సీ పట్టుకుందాం మనం. ఇదిగోండి, ఇలా కచ్చాపిచ్చాగా దంచుకొని మిక్సీలో వేసుకున్నాము. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మనం. ఇలా మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది మనం ఒక తడి లేని డబ్బా చూసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని మంత్స్ అయినా సరే స్టోర్ స్టోర్ చేసుకోవచ్చు. ఇదిగోండి, మన శొంఠి పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం అన్నంలో వేసుకొని తిందాం. ఇలా ఒక స్పూన్ శొంఠి పొడి వేసుకొని, నేను నువ్వుల నూనె వేసుకుంటున్నానండి, మీకు కనపడుతుందా? నువ్వుల నూనె వేసుకుంటున్నాను. నువ్వుల నూనె నేనైతే నువ్వుల నూనె వాడుతున్నానండి. ఇది హెల్త్కి కూడా మనకు మంచిదే. పల్లి నూనె కానీ లేకపోతే నెయ్యి కానీ ఏదైనా మనం వాడుకోవచ్చు. ఇలా శొంఠి పొడిలో ఇలా నూనె వేసుకొని ఇలా వేడివేడి అన్నంలో ఒక ముద్ద కలుపుకొని ఇలా మనకి బాలింత్రాలప్పుడు ఆంధ్ర సైడ్లో మనకు పెడతారు, తెలంగాణ సైడ్లో అయితే నాకు తెలియదండి. ఆంధ్ర సైడ్ అయితే ఫస్ట్ మన ముద్ద శొంఠి ముద్ద కానీ పెడతారు. శొంఠి ముద్ద తిన్నాక ఫస్ట్ ముద్ద శొంఠి ముద్ద పెడతారు బాలింత్రాలకి. నెక్స్ట్ వచ్చేసి ఇలా కారపొడి కొడతారు, కొంచెం కారం కారంగా ఉంటుందని చెప్పి. తర్వాత ఈ ముద్ద తిన్నాక కర్రీస్ అనేది సపరేట్గా వండుతారండి. పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసి వండుతారు. వండి బీరకాయ కానీ పొట్లకాయ కానీ దొండకాయ కానీ ఇలా కర్రీస్ చేసి పెడతారనమాట బాలింత్రాలకి. మనకు అన్నీ పెట్టారు కర్రీస్ అనేది. ఇందులో కూడా మనం నువ్వుల నూనె వేసుకొని తినొచ్చు. నెయ్యి వేసుకున్నా కారపొడి అనేది నెయ్యి వేసుకున్నా నువ్వుల నూనె వేసుకున్నా మనకు మంచిగా ఉంటుంది. టేస్ట్ చేద్దాం ఇప్పుడు.
కారపొడి మంచిగానే ఉందండి. కానీ మనకి సొంటి ఏంటంటే కొంచెం ఫ్లేవర్ డిఫరెంట్గా అనిపిస్తుంది. కాకపోతే మనకి అది హెల్తీగా మంచిది కాబట్టి తప్పదు, మనం తినాల్సిందే. Thank you for watching. Please subscribe to my channel. Bye.